దెయ్యానికి పప్పు తినడం అంటే చాలా ఇష్టం. ఊళ్ళో ఎవరు పప్పు వండినా సరే దొంగతనంగా తెచ్చుకొని తింటూ ఉండేది. deyyam పప్పు తిని అడవిలో విపరీతంగా బాంబులు వేస్తూ ఉండేది. deyyam బాంబుల సౌండ్ ఊరు మొత్తం వినిపించి వాసన ఘోరంగా వచ్చేది.
ఏంటే అక్క ఈ వాసన భరించలేకపోతున్నాం. ఈ కంపు ఎక్కడి నుంచి వస్తుంది? మన పక్కనున్న అడవి నుంచి వస్తుంది. నాకైతే అక్కడి నుండే అనిపిస్తుంది. ఈ వాసనకి ఎంతో మంది కళ్ళు తిరిగి కింద పడిపోతున్నారు. ఇదేదో విషవాయులాగా ఉంది. మనుషుల ప్రాణాల్ని బలి తీసుకునే వాయులా అనిపిస్తుంది. అవునే చెల్లి, ఊర్లో ఎవరు పప్పు వండినా మాయమవుతుందంట. బహుశా ఈ అడవిలో ఒక deyyam ఉంటుందని అందరూ చెప్తున్నారు. ఆ deyyam పనే కావచ్చు. ఆ దెయ్యానికి ఎవరు పప్పు దొరకకుండా చేస్తే ఈ వాసన నుంచి మనం విముక్తులం కావచ్చు.
ఆ రోజు నుంచి ఊళ్ళో వాళ్ళందరూ దెయ్యానికి పప్పు దొరకకుండా చేస్తారు. అలా ఒకరోజు deyyam పప్పు కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది.
వామ్మో, మొన్న నుంచి ఊరు మొత్తంలో పప్పు ఎక్కడా దొరకలేదు. పప్పు తినకపోతే నాకు ఆకలి అనేది తీరటం లేదు. నేను వేసే బాంబులకు తట్టుకోలేక ఊళ్ళో వాళ్ళందరూ పప్పు దాచిపెట్టారా ఏంటి
అని అనుకుంటూ ఉంటుంది deyyam. అప్పుడు అక్కడికి బుజ్జి వస్తుంది. బుజ్జితో deyyam ఇలా అంటుంది.
ఏ బుజ్జి, ఊళ్ళో నాకు ఎక్కడా పప్పు దొరకటం లేదు. మీ ఇంట్లో కనుక పప్పు వండారా ఏంటి చెప్పు. నాకు కొంచెం తెస్తావా మీ ఇంట్లో పప్పు వండితే? నాకు పప్పు అంటే చాలా ఇష్టం. నా కళ్ళ ముందు పంచభక్ష పరమాణాలున్నా నాకు పప్పే కావాలి
అని అంటుంది deyyam బుజ్జితో.
ఏంటమ్మా deyyam, పప్పు కావాలా? నువ్వు పప్పు తిని ఊరుకోక నువ్వు వేసే బాంబులకి మా ఊళ్ళో వాళ్ళందరూ సగం మంది హాస్పిటల్లోనే ఉన్నారు. ఇంకా పప్పు కావాలని ఏ మొహంతో అడుగుతున్నావు చెప్పు. నీకు పప్పు ఎప్పుడు పెడతామంటే మా ఊళ్ళో ఎవరైనా దొంగలు పడితే అప్పుడు నీకు పప్పు పెడతాం. అప్పుడు నువ్వు పప్పు తిని నువ్వు బాంబులే, నీ బాంబులు తట్టుకోలేక వాళ్ళు అడ్డం పడతారు. అప్పటిదాకా పప్పు లేదు గిప్పు లేదు. ఇంకోసారి పప్పు పప్పు అని ఊళ్ళో తిరిగావనుకో మేమందరం కలిసి నిన్ను చితకబాస్తాం. జాగ్రత్తగా ఉండు
అని బెదిరిస్తుంది బుజ్జి దెయ్యాన్ని.